చిలక జోస్యం చెబుతాం కానీ చిలక లేదు బాబు ఇక్కడ. మీరు ఏమనుకోవద్దురండి బాబు. రా బాబు, జాతకం చూతాను. పది రూపాయలు పెట్టు బాబు. ఆ, ఒక కార్డు తీ బాబు, జీత సత్యాలు చూస్తాను. ఏంటిది బాబు ఇది?
ఏనుగు.
ఏనుగు. అందరిలో ఏనుగు పాదాలు పెట్టినట్టు ఏనుగు పాదాలు పెడుతున్నావు బాబు. మన రూపాయి పోకూడదు బాబు, పక్క ఇంటి నుంచి రూపాయి రావాలి. ఫోన్ కొనాలంటే ఒకళ్ళ దగ్గర ఐదు వేలు తీసుకోవాలి. ఏదన్నా సినిమా హాల్కి పోవాలంటే టికెట్ వేరే వాళ్ళకి క్యూఆర్ కోడ్ పెట్టాలి.
ఉమ్.
పెళ్లి గురించి చెప్పాలంటే బాబు పది మందిని చూస్తావు బాబు.
ఏంటి?
పెళ్ళి పెళ్ళి పది మందిని చూస్తావు.
ఆ, ఆ.
పది మందిలో పది మంది కావాలంటావు.
ఉమ్,
పది మందిలో వాళ్ళందరూ పోయిన తర్వాత కొంపకొలు ఏందన్నట్టు ఇక్కడ కూర్చుంటావు.
ఉమ్,
ఒక్క పని చేయవు, ఒక్కసాట నిలబడవు.
ఉమ్, ఉమ్,
ఉం? ఈ పని అంటావు, ఆ పని అంటావు, ఆ పని అంటావు, ఈ పని అంటావు. ఒక పని చేత కాదు, ఒక పని చేయలేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇంకా చాలు కదా.